ఏపీలో ఆర్టీసీ బస్సులో జర్నీ చేశారు సీఎం చంద్రబాబు సతీమణి Nara Bhuvaneswari. ప్రభుత్వం అమలు చేస్తున్న శ్రీశక్తి ఉచిత బస్సు ప్రయాణ పథకాన్ని స్వయంగా పరిశీలించారు. శాంతిపురం నుంచి తుమ్మిసి గ్రామం వరకు ప్రయాణించారు. ఆధార్ కార్డు చూపించి ఫ్రీ టికెట్ తీసుకున్నారు. బస్సులో మహిళలతో మాట్లాడి పథకం అమలును అడిగి తెలుసుకున్నారు. తర్వాత తుమ్మిసి పెద్ద చెరువు దగ్గర నిర్వహించిన జలహారతి కార్యక్రమంలో పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు భువనేశ్వరి. కుప్పం ప్రాంతంలో నీటి సమస్యలు పూర్తిగా తీర్చాలన్నదే సీఎం చంద్రబాబు లక్ష్యమని చెప్పారు భువనేశ్వరి.
టికెట్ లేదు, ఫ్రీయే కదా సీఎం గారు ఫ్రీ.
లేదు మేడం, శ్రీశక్తి అంటే ఆధార్ ఇవ్వాలి మేడం.
నేను అదనుకోలేదు, ఫ్రీ అంటే
లేదు మేడం, ఫ్రీ అని చెప్తున్నారు కానీ ఆధార్ ఐడెంటిఫై కంపల్సరీ ఉండాలి మేడం.
చాలా స్ట్రిక్ట్ గా ఉన్నారు, అట్లా ఉండాలి. అందరు ఏ ఊరు?